పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 25వ తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియుల సహోదరి సహోదరులారా, ఈనాడు మనం గమనించుకుంటే దేవుని యొక్క వాక్యములో ఒక స్పష్టమైన ప్రశ్న ఉంది, జవాబు కూడా ఉంది. మన జీవితంలో కూడా చాలాసార్లు యేసు ప్రభుతో ఉండాలి, యేసు ప్రభుతో జీవించాలి, యేసు ప్రభు నందు ఎదగాలి, యేసు ప్రభు ఇవ్వబోతున్న బహుమానాన్ని నేను పొందాలి, యేసు ప్రభు చూపించబోతున్న రాజ్యంలో ఉండాలన్నటువంటి ఈ అన్నిటినీ కూడా మన ఆలోచన రీతిగా చాలాసార్లు మనం వ్యక్తం చేస్తూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాం, నిలబడాలని కోరుకుంటూ ఉంటాం. ఇక ఈనాడు సువిశేష పట్టణంలో మనం గమనిస్తే మత్తయి శుభవార్త 20 అధ్యాయము 21 వచనం ప్రకారంగా ఈ జెబెదయి కుమారులు తల్లి వచ్చి ఇదిగో యేసు ప్రభుతో మాట్లాడుతూ ప్రశ్నిస్తుంది. ఇక్కడ యేసు ప్రభు అడుగుతున్నారు, నీ కోరిక ఏమి అని యేసు ఆమెను అడిగాను. అందుకు ఆమె, నీ రాజ్యంలో నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపున ఒకడు నీ ఎడమ వైపున కూర్చుండని సెలవిమ్ము అని మనవి చేశాను. ఏ తల్లైనా సరే కోరికలు ఉండొచ్చు. తల్లికి కోరికలు ఉండడం అనేది సహజం. అంటే నా కొడుకు ఈ విధంగా ఉండాలని, నా కొడుకు ఇలా ఎదగాలని, నా కొడుకు ఈ విధంగా స్థిరపడాలని, నా కొడుకు ఈ విధంగా ఆనందంగా ఉండాలని, నా కొడుకు కానీ కూతురు కానీ అందరూ కూడా ఇలా ఈ విధంగా ఉండాలని తల్లికి ఉన్నటువంటి ఆనందం ఏంటంటే ఇదిగో కుమారులు బాగుండాలని కోరుకోవడం. ఇక్కడ ఈ తల్లి అదే కోరుకుంటుంది. ఏమిటంటే ఇదిగో నీ కుడి ఎడమల వైపు ఉన్నటువంటి స్థలాలలో నా ఇద్దరు కుమారులు పెట్టు అన్నటువంటి ఆనందం తెలియజేస్తుంది. ప్రియ సహోదరులు గుర్తించండి, ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నకు ఇది పెద్ద కష్టమైన జవాబు కాదు. కానీ యేసు ప్రభు స్పష్టముగా ఒక నాయకుడుగా, ఒక మంచివాడుగా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి యేసు ప్రభుగా గమనించండి, స్వార్థాన్ని చూపించేటువంటి మనస్తత్వము కాకుండా అందరికీ సమానముగా ఉన్నటువంటి జీవితాన్ని ప్రభు తెలియజేస్తున్నారు. ఏమిటి జీవితం అంటే, ఇదిగో మీరు వచ్చి అడిగారు, బాగానే ఉంది, కానీ నేను ఇచ్చినది ఇదిగో నా యొక్క రక్తము పానము చేయడము కానీ, నాతో జీవించడము కానీ, నాతో ఉండడము కానీ అది మీరు చేయగలుగుతారు అనేటువంటి ప్రశ్న వేస్తే నేను చేయగలుగుతామని చెప్తారు. చెప్పడం సులువే, కానీ వాస్తవం ఏంటంటే ప్రియ సహోదరులారా, యేసు ప్రభుతో నడుస్తుంటే ఒక్కొక్క అడుగున కూడా శిష్యులు కూడా భయపడ్డారు. భయపడినప్పటికీ కూడా నేను మీకు తోడుగా ఉంటానటువంటి వాక్యాన్ని మరలా ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులు గుర్తించండి, ఈరోజు యేసు ప్రభు అంత స్థానాన్ని కావాలనుకునేటప్పుడు ఈ లోకంలో మనం ఎలా ఉండాలి? నేను ప్రభుతో ఉండాలి అనుకునేటప్పుడు ఈ లోకంలో ఎలా ఉండాలి? నేను ప్రభుతో జీవించాలి, ప్రభు దగ్గర చేరుకోవాలి, ప్రభుతో జీవితాన్ని పొందాలన్నటువంటి జీవితం మనకు కావాలనుకునేటప్పుడు ఈ లోకాన జీవించే సమయాన్నే, అందుకే మత్తయి శుభవార్తలో 20 అధ్యాయంలో 26 వచనం ప్రకారంగా మీలో ఎవడైతే గొప్పవాడు కాదలచిన అతడు మీకు సేవకుడై ఉండవలెను. ఏమవ్వాలి ఈ లోకంలో? నేను నా ప్రభువుని సేవించగలగాలి, నా ప్రజలతో సేవక తత్వం చూపించగలగాలి, ఇతరులను నేను మర్యాదపూర్వకంగా గౌరవించగలగాలి, మాట్లాడగలగాలి, జీవించగలగాలి. ఈ విధంగా జీవించే సమయాన్న ఎవరైతే ఈ లోకాన్న ఆయన కొరకు సేవకుడుగా జీవించగలుగుతారో అప్పుడు ప్రభు ఇదిగో నీకు గొప్ప బహుమానంగా పరలోక రాజ్యంలో అంగీకరిస్తూ నీకు ఇస్తూ ఉంటారు ఆ సింహాసనాన్ని. ప్రియ సహోదరులు గుర్తించండి, ఈనాడు యాకోబు పండుగ రోజున ఆయన కూడా ప్రభు కొరకు మరణించారు, ప్రభుతో జీవించారు, ప్రభుతో జీవితాన్ని పంచుకుంటూ ఇదిగో నా ప్రభు చూపించిన మార్గంలో నేను కలకాలం కూడా సేవకుడిగా ఉంటున్నాను అటువంటి మాటను ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈనాడు నువ్వు నేను కూడా మనం కూడా ఇదిగో స్వార్థంతో కాకుండా సేవక తత్వముతో మరలా ప్రభుని చేరుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం. ఆమేన్. God bless you.